Cinema వాళ్లకు ప్రతిరోజు పండగే అని అనుకుంటారు అందరూ. కానీ సెట్లో ఎంత కష్టం ఉంటుందో అది చేసిన వాళ్ళకే తెలుస్తుంది. రైట్, పండగంటే గుర్తొచ్చింది. పండగంటే మామూలుగా సంక్రాంతి, దీపావళి ఆ పండగలే కాదండి, సినిమా వాళ్లకు అసలైన పండగ అవార్డ్స్. ఏమంటారు, కాదంటారా? వాళ్ళ కష్టాన్ని గుర్తించి వాళ్లకు అవార్డ్స్ ఇస్తాం కదా. సో డైరెక్టర్కి వచ్చినా, మొత్తం సినిమాకే వచ్చినా, లేకపోతే స్టార్స్కి వచ్చినా ఆ క్రెడిట్ అంతా డెఫినెట్ గా క్రూ అందరికీ చెందుతుంది. ఏమంటారు? ఓకే, అసలు విషయానికి వస్తాను. ప్రతిష్టాత్మక SIIMA award season six celebrations ఘనంగా జరుగుతున్నాయి. దక్షిణాది అన్ని భాషల సినిమాలకు అవార్డులు ఇచ్చే అరుదైన వేదిక ఇది. ఈసారి సింగపూర్లోని అబుదాబి ఎగ్జిబిషన్ సెంటర్లో ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ వేడుకల్లో సౌత్ లోని అన్ని భాషలకు చెందిన దాదాపు ఆరు వందల మంది సెలబ్రిటీలు పాల్గొనబోతున్నారని తెలుస్తోంది. అయితే సినిమాలోనే కాదండి, అవార్డ్స్ ఫంక్షన్ లో కూడా గెస్ట్లుగా కూడా మెప్పించగల ప్రతిభ Allu Sirish సొంతం. ఎస్, ఈ ఏడాది కూడా సైమా అవార్డ్స్ వేడుకను Allu Sirish, మంచు లక్ష్మీలు ఇద్దరు కలిసి నిర్వహించారు. ఇద్దరు తమ వాక్చాతుర్యంతో ఆహుతులను భలే మెప్పించేశారు. అయితే Allu Sirish ఒక స్పెషల్ గా చాలా డిఫరెంట్ గెటప్ లో వచ్చారు. Can you guess A getup లో వచ్చారో? తప్పకుండానండి. మరి తమ్ముడు అన్నయ్య బాటలో నడవపోతే ఎలా? Yes, I'm talking about D J. D J getup లో Allu Sirish అక్కడే వాళ్ళందరినీ అలరించేశాడు. స్టేజ్ పైకి వచ్చిన ఈ కుర్రాడు దువ్వాడ జగన్నాథ శాస్త్రిగా భలే అలరించేశాడు. మంచు లక్ష్మితో కలిసి తెగ నవ్వులు పూయించేశాడు. అటు అన్నయ్య వెండితెరపై దువ్వాడ జగన్నాథంగా నవ్వులు పూయిస్తుంటే, ఇక్కడేమో తమ్ముడు Allu Sirish అవార్డు వేడుకలో డీజేగా వచ్చేసి నవ్వులు వాయించాడు. బట్ డైలాగులు ఎలా చెప్పాడంటే ఇంకేం చెప్పాలి, అది చూస్తేనే మనకు తెలుస్తుంది. siima రెండు వేల పదిహేడు awards వేదికగా Allu Sirish దువ్వాడ జగన్నాథం గెటప్ లో భలే అలరించేశాడు. సో తన గెటప్స్ ని సోషల్ మీడియాలో కూడా ఫ్యాన్స్ అందరూ తెగ షేర్లు, తెగ కామెంట్లు చేస్తూ భలే ఎంజాయ్ చేసేస్తున్నారు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.